మనుషుల బుద్ధి అంతా ఒక రోజు ఎక్కువగా ప్రేమిస్తారు ఒకరోజు తక్కువగా ప్రేమిస్తారు ఒక రోజు నేను అంటే నాకు చాలా ఇష్టం అంటారు ఇంకో రోజు నువ్వు అంటే నాకు అసహ్యము అని అంటారు ఈ రోజు మనుషులు ప్రేమ అలాంటిది కానీ ఆ ఏసయ ప్రేమ నిన్న నేడు నిరంతరము మారని ప్రేమ ఆయన స్వభావం ఏంటి తెలుసా ఉన్నవాడను అనువాడను ఆయన మారడు ఆయన మారడు ఆయన మారడండి దాన్ని బట్టి మనకి ఈ రోజు అందుకే నేను నమ్మగలుగుతున్నాం దేవుడిని ఆయన నిన్నెలాగా ఉన్నాడు ఈ రోజు అలాగనే ఉంటాడు ఈ రోజు ఉన్నాడు తర్వాత నిరంతరం అలాగనే ఉంటాడు కాబట్టి నాకు ఫెయిత్ ఉంది విశ్వాసం ఉంది ఆ నమ్మకం ఉంది నా దేవుడు నేను ఎంత పాపినైనా నేను పాపి ఉన్నప్పుడు ఎలాగ ప్రేమించాడో ఈ రోజు రక్షించబడి నీతిమంతుడుగా మారిన తర్వాత కూడా అలాగే ప్రేమిస్తాడు అందరూ బట్టి ఆయనని ని ఆయన మారనే మారని దేవుడు మనుషుల అభిప్రాయాలు బట్టి నీ స్వభావం బట్టి ఆయన మారతాడు మారడు అందుకే ఆయన ఎందుకు ఆనందిస్తూ దేవా నీ నీ వంటి దేవుడు ఎవరు లేరయ్యా నీలాగా ఎప్పుడు ఒకేలాగా ప్రేమించే దేవుడు ఎవరు లేరయ్య నేను ఉన్నది ఉన్నట్టుగా నన్ను ప్రేమించే దేవుడు ఎవరైనా ఉన్నారా మనుషులు ఎవరైనా ఉన్నారా అంటే ఏ మనిషి లేడు ప్రతి ఒక్కరు ఏ తప్పులు పడదామా అని చూస్తుంటారు కానీ మన దేవుడు ప్రతి నీచమైన స్వభావం అన్ని తెలిసి కూడా మనల్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రేమిస్తున్నాడు